Boss is back అంటున్నారు. మరి ఆయన Assembly సమావేశాలకు వస్తారా? ఇప్పటిదాకా ప్రజల్లోకి రాని గులాబీ బాస్ Assembly బడ్జెట్ సమావేశాలతో యాక్టివ్ కానున్నారా? ఇంతకీ ఇప్పటిదాకా KCR Assemblyకి ఎందుకు రాలేదు? గులాబీ నేతల సమావేశంలో KCR ఏం చెప్పారు? బీఆర్ఎస్ బిగ్ బాస్ వ్యూహం ఏంటి?
Telangana Assembly బడ్జెట్ సమావేశాలు ఈ నెల పన్నెండు నుంచి ప్రారంభం కానున్నాయి. దీంతో ప్రధాన ప్రతిపక్ష నేత KCR Assembly బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారా లేదా అనే చర్చ నడుస్తోంది. ఇప్పటిదాకా KCR గత Assembly సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు Assemblyకి వచ్చారు. ఇక అప్పటి నుంచి Assemblyకి KCR రాలేదు. Assembly ఎన్నికల తర్వాత ఇప్పటిదాకా KCR రెండు సందర్భాల్లో మాత్రమే Assemblyకి వచ్చారు. ఎమ్మెల్యేగా ప్రమాణం చేయడానికి, ఆ తర్వాత బడ్జెట్ రోజున హాజరయ్యారంతే. అప్పటి నుంచి Assemblyలో బీఆర్ఎస్ తరపున కేటీఆర్, హరీష్ రావు లీడ్ చేస్తున్నారు. నిబంధనల ప్రకారం ప్రతి ఆరు నెలలకోసారి జరిగే Assembly సమావేశాలకు తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉంటుంది. ఇదే విషయంలో KCR సాంకేతికంగా వచ్చి వెళుతున్నారని అభిప్రాయం లేకపోలేదు. KCR Assemblyకి ఎందుకు రారంటూ అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రస్థాయిలో విమర్శలు వచ్చాయి. కానీ KCR వాటిని పట్టించుకోకుండా ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. Assembly ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత KCR బయటికి రావడం లేదు. నల్గొండలో కృష్ణానది జలాలపై సభ నిర్వహించారు. ఆ తర్వాత రాష్ట్రంలో ఎండిన పంటల పరిశీలన కోసం జిల్లాలకు వెళ్లారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టారు. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్కు కూడా రావడం లేదు. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్కు కూడా రావడం లేదు గులాబీ బాస్. బడ్జెట్ సమావేశాల తర్వాత ఇటీవల KCR తెలంగాణ భవన్ వేదికగా బీఆర్ఎస్ విస్తృత స్థాయి మీటింగ్ ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం KCR Assemblyకి రావాలని బహిరంగంగా సవాల్ విసిరారు. Assemblyకి వస్తే సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తారని భావించి KCR రాలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రజాక్షేత్రంలో మళ్లీ యాక్టివ్ కాబోతున్నట్టు నేతలకు KCR హింటిచ్చారు. ఈసారి జరిగే Assembly బడ్జెట్ సమావేశాలకు KCR హాజరవుతారని పార్టీ నేతలకు చెప్పారు. గవర్నర్ ప్రసంగం, బడ్జెట్ ప్రవేశపెట్టే రోజున KCR Assemblyకి వస్తారని గులాబీ పార్టీలో టాక్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తయింది కాబట్టిక ప్రజాక్షేత్రంలో ఉండేలా KCR వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. వరంగల్ సభ తర్వాత బీఆర్ఎస్ చీఫ్ KCR యాక్టివ్ అవుతారని పార్టీ నేతల్లో చర్చ నడుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వడం కోసమే తాను ప్రజల్లోకి రావడం లేదని KCR గతంలో కామెంట్స్ చేశారు.
రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేతగా ప్రజా సమస్యలపై KCR స్పందించడం లేదనే ఆరోపణ ఉంది. అయితే ఆయన కుమారుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం అసెంబ్లీలో ఆయన స్థాయికి తగిన వ్యక్తులు లేరనే కారణంతో రావడం లేదంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వంలోని ఇతర నేతలకు తాము సరిపోతామని, KCR స్థాయికి సరిపోయే వ్యక్తులు సభలో లేరన్న కేటీఆర్ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా తమను టార్గెట్ చేసుకుంటున్న సభకు KCR రాకపోవడమే ఉత్తమమని అభిప్రాయంతో ఉన్నారు కేటీఆర్ కూడా. మొత్తానికి గులాబీ బాస్ KCR ఈసారి జరిగే Assembly బడ్జెట్ సమావేశాలకు హాజరైతే ప్రధాన ప్రతిపక్ష నేతగా తన వాయిస్ అసెంబ్లీలో వినిపిస్తారా లేదా కేవలం గవర్నర్ ప్రసంగం బడ్జెట్ రోజున మాత్రమే అసెంబ్లీకి వచ్చి వెళతారా అనేది చూడాలి.